Welcome to Jai Bharat Sena. నేను శ్రీకాకుళం జిల్లాలోని ఉద్దాన ప్రాంతం, ఉద్దానం అని చెప్పిన వెంటనే ప్రతి ఒక్కరికి రెండు తెలుగు రాష్ట్రాలను కాకుండా దేశంలో ఆంధ్ర రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న ప్రాంతంగా, ముఖ్యంగా ఉద్దాన ప్రాంతం అంటే ఉద్దానం అనే ఆ గ్రామం, ఆ ఏరియాలో ఎక్కువ ఫేమస్ అయింది కొబ్బరి చెట్లు. అక్కడ వాటర్ కొబ్బరి బొండాలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయని వింటుంటాం. కానీ దానికంటే బాగా కిడ్నీ సమస్యలు ఎక్కువ ఫేమస్ అయినాయి. దాని గురించి నిన్న మన సీఎం గారు వెళ్ళడం, అక్కడ వాటర్ ప్లాంటేషన్ కానీ సుజల జల దార అనేటువంటి ప్రాజెక్ట్ని ప్రారంభించడం కానీ, ఇంకా అదేవిధంగా అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకి హాస్పిటల్ ఫెసిలిటీస్ కల్పించిన విషయంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి చొరవ విషయంలో మనం మెచ్చుకోదగ్గదే. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని అక్కడ sidiri appalaraju ఏ విధంగా పొగిడేటి మీకు ఆల్రెడీ ఇక్కడ నేను క్లిప్ పెడుతున్నాను, ఒకసారి చూడండి.
మీరంతా కూడా ఒక్కసారి నిలబడి చేతులు పైకెత్తి మన దేవుడి స్వరూపానికి ఒక్కసారి మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఒక్కసారి అందరూ దేవుడు పంపించినటువంటి దేవుడి స్వరూపమే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను నేను. మరి ఆ దేవుడికి మనం ఒక్కసారి దేవుడు
పొగడొచ్చు. ఒక నాయకుడు మంచి చేస్తే ఏ నాయకుడైనా, అది చంద్రబాబు నాయుడా, జగన, లేకపోతే మోడీయా, కేసీఆర్, రేవంత్ ఎవరైనప్పటికీ వాళ్ళ సొంత సొమ్ముతో ఎవడో చేయడు. అలాగని ప్రజల సొమ్ముని ప్రజల కోసం వినియోగించే నాయకుడిని ఎప్పుడు కూడా మంచిగానే పొగడవలసిన సమస్య ఉంది, సారీ పొగడవలసినటువంటి అవసరం ఉంది. కానీ మరీ ఎక్కువగా అతిశయోక్తి చూడండి చెప్పడానికి విచిత్రంగా పొగడడం అనేది కొద్దిగా ఇబ్బందికరం, కొద్దిగా ట్రోల్ చేసే వాళ్ళు కూడా అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది అనమాట. నేను sidiri appalaraju గారు పొగుడుతూ దేవుడు జగన్ మీరు అందరూ లెగిసి చేతులు దండం పెట్టండి దేవుడికి, ఇది మరీ ఎక్కువ. అది మంచి చేయొచ్చు, దేవుడితో ఎవరు సమానం కాదు. కానీ చాలామంది సహాయం చేసిన దేవుళ్ళు అటోడు అయ్యా అంటారు, కానీ దేవుడే అనరు. దేవుళ్ళ సమయానికి సహాయం చేసావు, నీలో దేవుడు కనపడుతున్నాడు, కరెక్టే. సహాయం పొందిన వ్యక్తి అనడం వేరు, దేవుడు ఇతను పూజించండి, ఇతను నమస్కారం పెట్టండి, కాళ్ళు దండం పెట్టండి పక్కన చెప్పడం వేరు. గతంలో అలాగే చంద్రబాబు నాయుడిని హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టినప్పుడు కానీ, రింగ్ రోడ్డు గురించి దాని గురించి ప్రాజెక్ట్ వర్క్ జరుగుతున్నప్పుడు కానీ, అలాగే అది మెట్రో రైలు గురించి కానీ ఇవన్నీ జరుగుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు IT విప్లవకారుడు అయ్యని పొగిడారు. ఇంకా అతను దాని మీద కూర్చున్నాడు, డెవలప్ చేసినప్పుడు దాని మీద కూర్చున్నాడు. రైతు సమస్యలు కానీ అనేక సమస్యలు వదిలేయాడు, తీసుకొచ్చి నేల మీద కూర్చోబెట్టారు చంద్రబాబు నాయుడు ఆ రోజుని. అదేవిధంగా దేవుడు దేవుడు అన్నట్టు ఆయన హెలికాప్టర్లోనూ ప్రజలకు అందుబాటులో లేకుండా దూరంగా తిరగడంతో అతను కూడా ప్రజలకు దూరం చేస్తారు. ఈ పొగిడి ఎమ్మెల్యే సీట్ల కోసం, మంత్రి సీట్ల కోసం కొట్లాడేవాడు. ఎందుకంటే మొన్న నేను ఎందుకు దీని గురించి విమర్శిస్తున్నానంటే, దేవుడు అంటే నీకు వచ్చినప్పటి నాయకుడు ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండాలా. మరీ నేను దేవుని, ఇతను దేవుడు దండాలు పెట్టండి పొగిడించుకోండి, ఇది కాదు. మొన్న తుఫాను బాధితులను పరామర్శించుకోవడానికి రోడ్డు మీద ఒక రెడ్ కార్పొరేట్ వేసి, మళ్ళీ పైన వైట్ టెంట్ వేసి సామిన వేసి, మళ్ళీ భారీ గేట్లు కట్టి తుఫాను బాధితులు పరామర్శించినవాడు అవసరమైతే ఫ్యాంట మడతెట్టి, అటు సీఎం స్థాయి కాదు పిఎం స్థాయి వాడైనా సరే ఫ్యాంట మడతెట్టి పొలాల్లో దిగాల సమస్యలు తెలుసుకుని ఆ వరి కుప్పలను చూసి చెక్ చేసో లేకపోతే మినుములు వాటిల్లో చెక్ చేసో చూస్తాడు. రైతులు ఎక్కడ పొలంలో ఉంటే ఎక్కడి నుంచి చూసి అదే అన్న ప్రజలకు దూరం చేసే విధానాలు. మీరు పొగిడేత్తంతో ఓహో నా గురించి ఏదో ప్రజలు గొప్పగా చెప్పేసుకున్నారేమో, నేను ఓహో ఓహో అనుకుంటారు నాయకులు ఎప్పుడు కూడా. ఓ బాబు ఎవడో దేవుడు అయిపోడు. అలాగే నేను జగన్ ఒక విమర్శించలేదు, చంద్రబాబు నాయుడు ఎవరైనా మీరు మరీ దేవుడికి చేసేయకండి, ప్రజల సొమ్ముతో పని చేసుకుని ఏమన్నా మంచిగా పొగడడం తప్పులేదు. గత ప్రభుత్వం అక్కడ స్థలం కేటాయించింది, ఫండ్ రిలీజ్ చేసింది, అయినప్పటికీ దాన్ని ముందుకు తీసుకెళ్ళాడు జగన్, సంతోషం. కానీ మరీ నెత్తి మీద తీసుకెళ్లకుండా ప్రజల్లో ఉండేలా చేయండి ఆయన, అంతే. మంచి పని చేసిందని ఇదేనని కానీ పోగొట్టుకోవాలి. జై భీమ్ అందరికీ.